Hello hi, welcome back to my channel. ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా ఇలా గోధుమ పిండితో బాదుషాలు చేసుకొని తినండి, సూపర్ అండ్ టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఏ కప్పుతో మీరు షుగర్ తీసుకుంటారో అదే కప్పుతోటి మీరు గోధుమ పిండి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఈ కప్పుతో షుగర్ తీసుకున్నాను కదండి. హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసి వాటిని పాకం వచ్చేదాకా పక్కన పెట్టేసుకుందాం. తీగ పాకం రావాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మరీ చపాతీ ముద్దలా కాకూడదు, మరీ జోరుగా కాకూడదు, ఇలా మిడిల్లో ఉండాలి. చపాతీ ముద్దలు అయిందనుకోండి మనకి బాదుషాలు సరిగా రావు. ఇలా కొంచెం జారుడుగానే ఇలా వేలకి పిండి అద్దుకుంటే ఇలా అంటుకునేలాగా తేమ తేమగానే ఉండాలి. అప్పుడే మనం బాదుషాలు చేసుకోవడం బాగుంటాయి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మీకు ఏ సైజు ఉండలు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసి ఇలా ఈ వేలుతోటి మనం ఇలా ప్రెస్ చేయండి, లేదా బొటన వేలుతోటి ప్రెస్ చేయండి. మీకు ఏ వేలుతో అనుగుణంగా ఉంటే ఆ వేలుతో జస్ట్ అలా ప్రెస్ చేయండి. గట్టిగా ప్రెస్ చేస్తే చూసారా ఇలా హోల్ పడుతుంది. అలా హోల్ పడినప్పుడు మనకు ఆయిల్ వేస్తే పేలి మన మీద ఆయిల్ పడే ఛాన్స్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా దగ్గర ఉండి చేసుకోండి. వీటిని మీడియం టు స్లో ఫ్లేమ్లోనే మనము మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయిల్ వేడెక్కకూడదు, మరి ఆయిల్ మరీ సన్న మంట కూడా ఉండకూడదు. అటు ఇటు కాకుండా మీడియంగా ఉండి చాలా దగ్గర ఉండి వీటిని మంచిగా జాగ్రత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్టీ బాదుషాలు రెడీ అవుతాయండి. తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని బాదుషాలు మీరు రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా ఒకేసారి అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఒకటేసారి మనం ఆయిల్లో వేసి స్లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రై. ఇలా చేసి పెట్టేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను నాకు పాకం రెడీ అయిపోయింది చూపిస్తాను చూడండి. ఇలా రెండు వేల మధ్యన పాకం ప్రెస్ చేస్తే ఇలా మనకి తీగ పాకము పాస్ అవ్వాలి. చూపిస్తాను చూడండి. ఇలా రెండు వేల మధ్యన అలా ప్రెస్ చేస్తే అలా తీగ పాకం రావాలి. అప్పుడు మనకి బాదుషాలకి పర్ఫెక్ట్ పాకం అవుతుందండి. ఇప్పుడు ఆయిల్ జస్ట్ అలా మంట పెట్టేసి కొంచెం వేడయిన తర్వాత వెంటనే ఆపేసుకోండి. ఆపేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ యాడ్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలో అన్నీ ఒకేసారి యాడ్ చేయండి. అప్పుడొకటి అప్పుడొకటి యాడ్ చేయకండి. అన్నీ ఒకేసారి యాడ్ చేసుకొని అన్నీ ఒకేసారి మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి వేసిన చూడండి ఎంత డబల్గా పొంగుతాయంటే, ఇంత సైజువే ఇంత అయితే ఇంకా పెద్ద సైజు వేసుకుంటే ఇంకా డబల్ అవుతాయి. చూసారా, ఒకవైపుకు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి మంట స్లిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండో వైపుకి టర్న్ చేసుకొని వీటిని మంచిగా లోపల వరకు ఫ్రై అయ్యేలాగా మంచిగా స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మంట హైలో పెట్టకూడదండి. హైలో పెట్టామనుకోండి పైన మాడిపోతుంది, లోపల మాత్రం మనకి ఫ్రై అవ్వదు. బాదుషాలు మనకు పైన ఎగుతాయి కానీ లోపల మనకు పిండి ముద్దగానే ఉంటాయి. స్లిమ్ టు లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా నాలుగు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక బాదుషాలకు పెట్టిన హోల్ ఉంది చూసారా, ఆ హోల్ ఎంత బాగా ఫ్రై అయిన తర్వాత దాని అంతటా అదే ఎంత బాగా ఓపెన్ అయిందో మనం దాన్ని ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకేం లేదండి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని తీసుకెళ్ళి షుగర్ పాకంలో వేసేసి మనము ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఇలా వేడి మీదనే యాడ్ చేయాలి. అప్పుడు పాకం పీల్చుకొని మంచిగా జ్యూసీగా రెడీ అవుతాయండి. టేస్టీ టేస్టీ బాదుషాలు ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. వీడియో నచ్చితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.